హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir polity faculty. ఈ వీడియోలో మన భారతదేశం యొక్క పరిపాలన విధానంలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తున్నటువంటి వ్యవస్థ పార్లమెంట్. మనం పార్లమెంటరీ పరిపాలన విధానాన్ని మన భారతదేశంలో కొనసాగించుకుంటూ ఉన్నాం. మరి ఈ పార్లమెంటరీ పరిపాలన విధానాన్ని మనము ఏ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించాము అన్నాడు ఎగ్జామ్లో. మనకి ఏ దేశ రాజ్యాంగం నుంచి స్వీకరించాం దీన్ని? మనము ఇంగ్లాండ్ దేశ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. ఏ దేశ రాజ్యాంగం నుంచి స్వీకరించాం? ఇంగ్లాండ్ దేశ రాజ్యాంగం నుంచి స్వీకరించాం. అందుకే ఇంగ్లాండ్ దేశాన్ని మనం ఏమంటామంటే పార్లమెంటరీ పరిపాలనా విధానానికి తల్లి లాంటిది అంటాం. పార్లమెంటరీ పరిపాలన విధానానికి తల్లి లాంటిది అని దేనికి పేరు అంటాడు, ఇదనమాట. మరి మన భారతదేశంలో పార్లమెంటరీ పరిపాలన విధానం ఉంది కదా, మరి పార్లమెంటు నిర్వచనం గురించి ఎక్కడ రాయబడ్డది అన్నాడు. డెఫినేషన్ ఆఫ్ the parliament అన్నాడమ్మా. Definition of the parliament అనే విషయం ఎక్కడ రాయబడ్డది అంటే 79వ ఆర్టికల్ దగ్గర రాయబడ్డది. ఆర్టికల్ అర్థమైందా? మరి ప్రీవియస్ ప్రశ్న మనకి ఏ విధంగా వచ్చింది? పార్లమెంట్ అనగానేమన్నాడు. పార్లమెంట్ అంటే ఇది ఇక్కడ మనకి రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. సరే, ఏదేమైనా మనకి చూడండి, మనకి పార్లమెంట్ అంటే మనకి ఎవరెవరు కనిపిస్తున్నారు? రాష్ట్రపతి కనిపిస్తున్నాడు, లోక్సభ కనిపిస్తుంది, రాజ్యసభ కనిపిస్తూ ఉంది. ఓకే, సరే, ఏదేమైనా పార్లమెంట్ అనే టాపిక్ గురించి, పార్లమెంటులో రాష్ట్రపతి ఉన్నాడు, లోక్సభ ఉంది, రాష్ట్రపతి ఉంది, లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి, పార్లమెంటులో ఉన్నటువంటి అధికారాలు, పార్లమెంట్ యొక్క ప్రాధాన్యత అనేది మొత్తం మనకి వీడియోలో David sir polity classes అనే వీడియోస్ ఆ యాప్లో ఉన్నాయి, అవి అక్కడ వినండి అమ్మ. ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే ఈ వీడియోలో మాత్రము ప్రాధాన్యత, importance of the parliamentary system, importance of the parliamentary system. మరి పార్లమెంటరీ పరిపాలన విధానం మన భారతదేశంలోకి తీసుకున్నాం. ఓకే, మన భారతదేశంలోకి పార్లమెంటరీ పరిపాలన విధానాన్ని తీసుకున్నాం కదమ్మా, దానివల్ల లాభం ఏంటి, దానివల్ల ఏమి లాభం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని గురించి మనం తీసుకున్నాం. ఎలాంటి విషయాలను మనకు అందిస్తుంది, దాని ప్రాధాన్యత ఎంతగా ఉంది మన భారతదేశంలో, 1950 సంవత్సరంలో నుంచి మనం ఇప్పటి వరకు దాన్ని పాటిస్తూ ఉన్నాం, ఏమి లాభం జరిగింది అన్న విషయాన్ని ఇక్కడ మనం చూసుకుంటే, ప్రజాస్వామ్యము అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుంది. ఎందుకంటే మనకి ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పరిరక్షణ అంటుంది ఇక్కడ మనకి పరిరక్షణ.
ప్రజాస్వామ్య పరిరక్షణ. ఎందుకు ప్రజాస్వామ్య పరిరక్షణ అంటున్నామంటే ఇక్కడ మనము ఈ పార్లమెంటులో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ పార్లమెంటరీ పరిపాలన విధానం ప్రకారం రాష్ట్రాలలో ఉన్నటువంటి విధానసభ కానీ విధాన పరిషత్తులో కానీ నాయకులందరినీ ప్రజలే స్వయంగా ఎన్నుకుంటారు, ప్రత్యక్షంగా పరోక్షంగా. కాబట్టి దీన్ని మనం ఏమంటున్నాము? ప్రజాస్వామ్య పరిరక్షణ అంటున్నాం, ప్రజాస్వామ్య పరిపాలన అని కూడా అంటామమ్మా. ఇక్కడ మనం ఏమంటాం? ఇక్కడ ప్రజాస్వామ్య పరిపాలన పరిరక్షణ, పరిపాలన అని కూడా అనొచ్చు. పరిపాలన అంటే ప్రజాస్వామ్యం ప్రకారం పరిపాలన జరుగుతూ ఉంటుంది. 5 సంవత్సరాలకు ఒకసారి మనం ఎన్నుకుంటాం కదా, అంటే 5 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏదైతే అవసరమో ఆ అంశం పైన చట్టాలు తయారు చేస్తారు, ప్రజల కోరికలను వింటారు, ప్రజల సమస్యలను వింటారు, ప్రజల సమస్యలకు పరిష్కారం అనేటటువంటిది వస్తుంది. అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి నాయకులే కాబట్టి ప్రజాస్వామ్య పరిపాలన విధానాన్ని వీళ్ళు ఏం చేస్తారు? పరిరక్షిస్తారు, పరిపాలిస్తారు. అంటే ప్రజల సమస్యలకు ఏమొస్తుంది ఇక్కడ మనకి అంటే త్వరగా పరిష్కారం అనేది రావడానికి అవకాశం అనేది ఉంది ఫ్రెండ్స్. The same time రెండో అంశం ఇక్కడ మనకి ఏముందో చూద్దాం. ఈ రెండో అంశం ఇక్కడ మనకి ఏముందంటే రాజ్యాంగ రక్షణ అనేది జరుగుతుంది ఇక్కడ మనకి. ఇది ఇక్కడ మనకి ఏంది? రాజ్యాంగ రక్షణ. పరిపాలన విధానం అనేది దేన్ని అనుగుణంగా, దేన్ని బేస్ చేసుకొని జరుగుతుందంటే రాజ్యాంగాన్ని బేస్ చేసుకొని జరుగుతూ ఉంటుంది. కానీ ఈ రాజ్యాంగానికి రక్షణ, రాజ్యాంగానికి ప్రొటెక్షన్ ఎవరిస్తున్నారనంటే మనకు పార్లమెంటే ఇస్తుంది. ఏం చేస్తుంది ఇక్కడ మనకి? పార్లమెంటే ఇస్తుంది. మన భారతదేశంలో భారత రాజ్యాంగం ఉంది, భారత రాజ్యాంగానికి రక్షణ ఉంది. ఆ రక్షణ ఎవరిస్తున్నారంట? పార్లమెంట్ ఇస్తుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అంటే పార్లమెంటరీ పరిపాలన విధానం వల్ల మనకి ఏం జరుగుతుందంటే రాజ్యాంగానికి రక్షణ అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. మూడోది ఏంటంటే అధికారాల విభజన అని జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పార్లమెంటరీ పరిపాలన విధానంలో ఏం జరుగుతుందంటే మనకి అధికార విభజన అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎట్లా అధికార విభజన జరుగుతుందంటే నంబర్ 1, కేంద్ర ప్రభుత్వంకి అధికారాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం కొన్ని అధికారాలు ఎవరికి ఇస్తుంది మళ్ళీ ఇక్కడ మనకి రాష్ట్రంకి కూడా అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. కేంద్రంలో మళ్ళీ అధికారాల విభజన జరుగుతూ ఉంటుంది. ఏ విధంగా జరుగుతుంది? మూడు రకాలుగా. ఇక్కడ రాష్ట్రపతి గారికి కొన్ని అధికారాలు ఉంటాయి, అర్థమైంది ఫ్రెండ్స్. దాని తర్వాత లోక్సభకు కొన్ని అధికారాలు ఉంటాయి. దాని తర్వాత రాజ్య సభకు కూడా కొన్ని అధికారాలు ఉంటాయి. ఈ విధంగా అధికారాల విభజన జరగడం వల్ల ఎవరి స్థాయిలో ఉన్నటువంటి పనులను వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి సమస్యలు తొందరగా పరిష్కారం అవుతాయి. ఒకరి మీదే బర్డెన్ లేకుండా సులువుగా పరిపాలన ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. రాష్ట్రపతి గారు చేయాల్సిన పనులు రాష్ట్రపతి గారు చేస్తారు, లోక్సభ చేయాల్సిన పనులు లోక్సభ చేస్తుంది, రాజ్యసభ చేయాల్సిన పనులు రాజ్యసభ చేస్తుంది. ఒకరిపైన ఒత్తిడి ఉంటుంది ఇక్కడ, ఒకరిపైన ఒత్తిడి అనేటటువంటిది ఉండదు. ఒకరిపైన ఒత్తిడి అనేది ఉండదు కాబట్టి పని అనేది సులభతరం అవుతుంది. అంటే అధికారాల విభజన అనేది ఎలాంటి పరిపాలన విధానం యొక్క లక్షణము అంటాడు ఎగ్జామ్లో. పవర్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఎలాంటి ప్రభుత్వాల యొక్క లక్షణము అని అంటే పార్లమెంటరీ పరిపాలన విధానం యొక్క లక్షణము అని గుర్తుంచుకోవాలి. అంటే ప్రాధాన్యత అనేది ఎట్లా ఉంది మనకి ఇక్కడ? అధికార విభజన జరగడం వల్ల సులువుగా పరిపాలన ముందుకెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తర్వాత పార్లమెంటరీ పరిపాలన విధానంలో ఇంకొక ప్రాధాన్యత ఏంటంటే బాధ్యతాయుత ప్రభుత్వం. బాధ్యతాయుత ప్రభుత్వం మన ఫ్రెండ్స్, మనకేంది బాధ్యతాయుత ప్రభుత్వం? బాధ్యతాయుత ప్రభుత్వం ఎందుకు బాధ్యతాయుత ప్రభుత్వం అంటే, ఒక ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నామంటే వాళ్ళు ఎన్ని సంవత్సరాల వరకు అధికారంలో ఉంటారు? ఇలా 5 సంవత్సరాల వరకు అధికారంలో ఉంటారు. వాళ్ళకి 5 సంవత్సరాల కాలానికి ప్రజలు అధికారాన్ని ఇచ్చారు కాబట్టి వాళ్ళ బాధ్యత అది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అనేటటువంటిది కేంద్రంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లోనేమో కూటమి ప్రభుత్వం ఉంది, తెలంగాణలోనేమో స్టిల్ ఈ రోజు నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఉంది, ఈరోజు పనిచేస్తూ ఉంది. వాళ్ళ బాధ్యత ఏంటంటే ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లడం. వాళ్ళు తప్ప వేరే వాళ్ళు లేరు ఇక మనకి తీసుకెళ్ళడానికి. కాబట్టి పార్లమెంటరీ పరిపాలన విధానంలో ప్రాధాన్యత ఏంటంటే ఒక ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి రెస్పాన్సిబిలిటీ అనేటటువంటిది ఉంటుంది. బాధ్యతాయుత ప్రభుత్వం అనేది క్రింది వాటిలో ఏ ప్రభుత్వం యొక్క లక్షణము అని అంటాడు. పార్లమెంటరీ ప్రభుత్వం యొక్క లక్షణం. దానికి బాధ్యత ఉంటుంది, అది తప్ప ఇంకా వేరే వాళ్ళు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఓట్లు అడగడానికి ప్రజల దగ్గరికి వెళ్ళాలి కదా. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలను, పూర్వకాలంలో చెప్పినటువంటి వాగ్దానాలు, అంటే పూర్వకాలం అంటే అధికారంలోకి రాకంటే ముందు నెరవేర్చకపోతే మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ముందుకెళ్తారు? అట్లా అనమాట. కాబట్టి వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యతలు, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు కరెక్ట్గా నెరవేరుస్తారు. అందుకే దాన్ని బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వము అని పిలవడం అనేది జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. దీని తర్వాత ఇంకొక అంశం ఇక్కడ మనకి ఏముందంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఐదో అంశం చూసుకున్నాం. ప్రతిపక్షం యొక్క పాత్ర ఉంటుంది ఇక్కడ మనకి. ప్రతిపక్షం యొక్క పాత్ర.
యొక్క పాత్ర అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతిపక్షం యొక్క పాత్ర అర్థమవుతుందా? అంటే అధికార పక్షము అనేటటువంటిది ఉంటుంది, ప్రతిపక్షము అనేటువంటిది ఉంటుంది. అధికార పక్షము ప్రతిపక్షము రెండు కలిసి పనిచేస్తూ ఉంటాయి. అధికార పక్షం అనేటటువంటిది సరిగా పనిచేయకపోతే ప్రతిపక్షం అనేది విరుచుకుపడతా ఉంటుంది. ఇప్పుడు చూస్తూ ఉన్నాం మనం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తూ ఉంటాయి. అప్పుడు ప్రభుత్వానికి భయం ఉంటుంది. అట్లా ప్రతిపక్షాలు అనేటటువంటివి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడము అనేటటువంటిది ఎలాంటి ప్రభుత్వాలలో ఉంటుందంటే కేవలము పార్లమెంటరీ పరిపాలన విధానంలోనే ఉంటుంది, కానీ ఇది రాజరిక పరిపాలన విధానంలో ఉండదు అన్న అంశాన్ని గమనించాలి. ప్రతిపక్షాలు కీలకమైనటువంటి పాత్రను ఎలాంటి ప్రభుత్వాలలో పోషిస్తాయి అని ప్రశ్న వస్తే మనకు పార్లమెంటరీ పరిపాలన విధానంలో మాత్రమే ఇవి కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాయి అన్న అంశాన్ని మీరు గమనించాలి my dear friends. ఇది అనమాట. అంటే ఇక్కడ మనకి ప్రాధాన్యత ఏంది? ఇక్కడ మనకి ప్రతిపక్షాలు ఉంటే ప్రతిపక్షాలకి కూడా అధికారాలు ఉంటాయి. ప్రతిపక్షాలు కూడా ఏముంటాయి? ఇక్కడ మనకి అధికారాలు ఉంటాయి. ఏం చేస్తాయి? ఇక్కడ మనకి ప్రశ్నిస్తాయి. ప్రశ్నలు ఎవరిని ప్రశ్నలు వేస్తాయి? అధికార పక్షాన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు వాళ్ళు నెరవేర్చకపోతే ఇదనమాట. తర్వాత ఆరో అంశం అనమాట. ఈ ఆరో క్వశ్చన్ ఇక్కడ మనకి ఏముందంటే బడుగు బలహీన వర్గాల వారికి ప్రాధాన్యత. బడుగు బలహీన వర్గాల వారు అంటే ఎందుకంటే మనకి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ, ముఖ్యంగా మనకి ఇప్పుడు కేంద్రంలో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనకి 33% ఎవరికి? మహిళలకు. ఈ మహిళలకు 33% రిజర్వేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అంటే చూడండి మనకి అంటే రాజకీయంలో డెవలప్ చేయడం కోసము రాజకీయ అంటే మనకి ఆ పార్లమెంటరీ పరిపాలన విధానంలో ఇది సాధ్యం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలలో చూసుకున్నా కేంద్ర ప్రభుత్వంలో చూసుకున్నా కూడా ఎస్సీ ఎస్టీల వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి సీట్లు కేటాయించబడతా ఉంటాయి. సీట్లు కేటాయించబడతా ఉంటాయి. అంటే వాళ్ళను కూడా రాజకీయంగా చైతన్యం చేయాలన్న ఉద్దేశంతోనే కదా అదనమాట. అంటే ఇక్కడ మనకి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ వర్గాల వారికి ఏమిస్తారంటే ప్రాధాన్యత ఇస్తారు. ప్రాధాన్యం అర్థమవుతుందా? అది ఎక్కడ మనకి ఇక్కడ కేవలము పార్లమెంటరీ తరహా పరిపాలన విధానంలో మాత్రమే సాధ్యం, కానీ వేరే ప్రభుత్వాలలో మనకి ఇది సాధ్యం అనేది లేదు. అంటే అందరినీ రాజకీయంగా చైతన్యము చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ చర్చించుకోవడము అనేటువంటి జరుగుతూ ఉంది. చెప్పినా కదా ఆల్రెడీ. మళ్ళీ ఇంకా ఈ మధ్య కాలంలో మనకి 33% మహిళా రిజర్వేషన్ అనేది ఒకటి ఉంది మనకి. మహిళా రిజర్వేషన్ అర్థమవుతుందా? మహిళా రిజర్వేషన్ ఉంది. అది 2026 నుంచి అమలు అవుతుంది ఫ్రెండ్స్. 2026 తర్వాత మనకి రిజర్వేషన్ సిస్టమ్ అనేది అమల్లోకి రావడం అనేది జరుగుతుంది. దీని తర్వాత ఇక్కడ పరిపాలన విధానంలో మనకి ఏముంటుందంటే ప్రజా విశ్వాసం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ప్రాధాన్యత ఏంది మనకి? ప్రజా విశ్వాసం. ప్రజా విశ్వాసం అర్థమైందా? పార్లమెంటరీ పరిపాలనా విధానంలోనే ప్రజా విశ్వాసం అనేది ఉంటుంది. 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి మనకి. ఈ 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజలు ఎవరినైతే కోరుకుంటారో వాళ్ళే అధికారంలోకి వస్తారు. అంటే ఏమున్నట్టు అక్కడ ప్రజా విశ్వాసం. ఈ ప్రజా విశ్వాసం అనేది ఎలాంటి ప్రభుత్వాల యొక్క కాన్సెప్ట్ అంటే మనకి పార్లమెంటరీ తరహా పరిపాలనా విధానం యొక్క కాన్సెప్టే. ఇది గుర్తుంచుకోవాలి. దీని తర్వాత సమావేశాల నిర్వహణ. ఎందుకంటే మనకి సమావేశాల నిర్వహణ, సమావేశాల నిర్వహణ ఉంటుంది మనకి. చూడండి ఫ్రెండ్స్, వర్షాకాల సమావేశాలు, వేసవికాల సమావేశాలు, అర్థమవుతుందా? శీతాకాల సమావేశాలు. సమావేశాలు జరుగుతున్నాయి లేదా? ఈ సమావేశాల వల్ల లాభం ఏంటి, ప్రాధాన్యత ఏంటంటే సమావేశాల నిర్వహణ జరుగుతుంది. ఈ సమావేశాల నిర్వహణ అనేది పార్లమెంటరీ పరిపాలన విధానం యొక్క లక్ష్యం. ప్రాధాన్యత ఏంటంటే సమావేశాల ప్రకారము సీజనల్గా ప్రజలకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, ప్రజాస్వామ్య పరిపాలన విధానంలో ప్రజలకు ఏమైతే గవర్నమెంట్ చేయాలనుకుంటుందో వాటన్నిటిని చేసి ఏం చేస్తూ ఉంటుందంటే ప్రజల సమస్యలను తీర్చుకుంటూ ముందుకెళ్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మనకి సమావేశాలు నిర్వహించడం వల్ల ఏమైతా ఉంటుందంటే ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తీరుతూ ఉంటాయి. ఇది కూడా ప్రాధాన్యత అనమాట ఇది. ఎందుకంటే ఈ సమావేశాల నిర్వహణ అనేది లేదనుకోండి, ఒకవేళ లేదనుకోండి, మనకు ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి, ప్రజల సమస్యలు తెరవదు. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు సాల్వ్ కావడానికి అవకాశం అనేటటువంటిది లేదనమాట. ఇది దీనికి సంబంధించింది. తర్వాత డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణ అంటాం ఇక్కడ మనము. విపత్తు నిర్వహణ గుర్తుంచుకోండి, విపత్తు నిర్వహణ అంటున్నాం. డిజాస్టర్ మేనేజ్మెంట్, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టాన్ని ఎప్పుడు చేశారు మనకి? 2005లో డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టాన్ని చేశారు. ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుందంటే ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది కేంద్రంలో. రాష్ట్రంలోనైతేనేమో మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది. జిల్లాలలోనైతేనేమో మనకి కలెక్టర్ ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది. గుర్తుంచుకోవాలమ్మా మనకి ఇది కేంద్రంలో ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటుంది? కేంద్రం. మనకి ఎవరు? మనకి పిఎం అని గుర్తుంచుకోండి. అర్థమవుతుందమ్మా? ఒకవేళ రాష్ట్రం అని గుర్తుంచుకోండి, రాష్ట్రం. అర్థమైందా? రాష్ట్రం ఇక్కడ మనకి సీఎం. ఒకవేళ జిల్లా అనుకోండి, ఇక్కడ మనకి జిల్లా అంటే ఇక్కడ మనకి ఎవరు? కలెక్టర్. ఏమర్థమైందా? ఏదైనా సడన్గా డిజాస్టర్స్ వచ్చినప్పుడు చాలా నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఆ నష్టాలకి సడన్గా ఎమ్మటే ఫండ్స్ని కేటాయించుతుంది, సమస్యలు మొత్తం కూడా పరిష్కారం చేయడం అనేది జరుగుతుంటుంది. ఇది అంటే సమస్యల పరిష్కారం జరుగుతుంది కాబట్టి ఏ ప్రభుత్వానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంది ఇక్కడ మనకి పార్లమెంటరీ పరిపాలన విధానానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంది అన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించాల్సిందే ఫ్రెండ్స్. దాని తర్వాత మనకి ఈ పార్లమెంటరీ పరిపాలన విధానంలో ఏం జరగడానికి అవకాశం అనేది ఉందంటే ఫ్రెండ్స్, సాంఘిక న్యాయం అంటున్నాం ఇక్కడ మనం. సాంఘిక న్యాయం, ఇది మనకి సాంఘిక న్యాయం అంటే సోషల్ జస్టిస్. మనకి సోషల్ జస్టిస్ ఏ విధంగా జరుగుతూ ఉంటుంది చూడండి. మనకి కేంద్రంలో ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ ఉంది, తర్వాత బీసీ కమిషన్ ఉంది, మైనారిటీ కమిషన్ ఉంది, ఉమెన్ కమిషన్ ఉంది, తర్వాత చైల్డ్ కమిషన్ అనేది ఉంది. ఈ కమిషన్ల ద్వారా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు, ఏంది మైనారిటీ వాళ్ళకు, ఉమెన్స్కి, చైల్డ్స్కి అందరికీ కూడా ఏం జరుగుతూ ఉంది ఇక్కడ మనకి సోషల్ జస్టిస్ అనేది జరుగుతూ ఉంది. అంటే ఎవరికి తక్కువ అనేది ఉండదు ఇక్కడ, అందరినీ ఈక్వల్గా డెవలప్మెంట్ చేయాలన్నదే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం. కాబట్టి అందరినీ సమానమైనటువంటి స్థాయిలో డెవలప్మెంట్ చేయడానికి ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది కాబట్టే, అలాంటి చర్యలు చేపడుతుంది కాబట్టే మనకి ఈ పార్లమెంటరీ పరిపాలన విధానానికి చాలా ప్రాధాన్యత అనేటటువంటిది ఉంది అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. దాని తర్వాత మనకి ఎకనామికల్ పాలసీస్, ఆర్థిక విధానాలు అంటున్నాం ఇక్కడ మనం. ఎందుకంటే మనకి ఆర్థిక విధానాలు, ప్రత్యేకమైనటువంటి ఆర్థిక విధానాలు అంటున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ మనకు విధానాలు. ఈ ప్రత్యేకమైనటువంటి ఆర్థిక విధానాలు ఎక్కడ ఇంపార్టెంట్ కలిగి ఉంటుంది ఈ టాపిక్ అని అంటే పార్లమెంటరీ పరిపాలన విధానంలోనే మనకి ప్రత్యేకమైనటువంటి ఒక ఆర్థిక సంఘం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ప్రతి సంవత్సరం మనకి ప్రత్యేకంగా బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉంటాయి, ప్రత్యేకమైన బడ్జెట్ని రూపొందించడం జరుగుతూ ఉంటుంది. ఏదైతే వెనకబడ్డటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళందరి కోసము, ఆ ప్రాంతాల కోసము ప్రత్యేక బడ్జెట్ని కేటాయిస్తారు. ఏ వర్గం అయితే బాగా వెనుకబడి ఉందో ఆ వర్గం డెవలప్మెంట్ కోసం ప్రత్యేకమైన బడ్జెట్ని కేటాయిస్తారు. రాష్ట్రాల వారీగా, దేశం స్థాయిలో, వర్గాల వారీగా, మన డిపార్ట్మెంట్ల వారీగా ఆర్థిక విధానాలు తయారు చేసి మన భారతదేశాన్ని అభివృద్ధి పథంలోనికి ముందుకు తీసుకెళ్లడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదనమాట. అంటే ఆర్థిక విధానాలను రూపొందించడము అనేటటువంటిది ఏ ప్రభుత్వంలో పాసిబుల్ అవుతుంది అంటే పార్లమెంటరీ పరిపాలన విధానంలోనే పాసిబుల్ అవుతుంది. దాని తర్వాత పార్లమెంటరీ పరిపాలన విధానంలో మనకి ఏంటంటే నూతన చట్టాలు అంటున్నాడు ఇక్కడ మనకి. నూతన చట్టాలు అర్థమైంది ఫ్రెండ్స్? నూతన చట్టాలు ఎగ్జాంపుల్, నూతన చట్టాలు ఏంటంటే మనకి చెప్పండి ఏంది ఎగ్జాంపుల్ నూతనమైన చట్టాలు? EWS అనేది నూతనమైన చట్టం. అర్థమైంది ఫ్రెండ్స్? మనకి 2019లో నూతన పౌరసత్వ చట్టం, నూతన పౌరసత్వ చట్టం, పౌరసత్వ చట్టం అనేది చేసి ఫ్రెండ్స్, నూతన పౌరసత్వ చట్టం. మూడోది ఇంకోటి మనకి ఏం చేసారు, మనకి ఏంది ఇక్కడ మనకి 33% మహిళా రిజర్వేషన్, సారీ మహిళా రిజర్వేషన్స్, మహిళా రిజర్వేషన్ అంటున్నాం ఇక్కడ మనం, మహిళా రిజర్వేషన్ అంటున్నాం. ఇవన్నీ నూతనమైనటువంటి చట్టాలు ఫ్రెండ్స్, నూతనమైన చట్టాలు. ఈ చట్టాలు చేయడం వల్ల ఏమవుతా ఉందనంటే చట్టాలలో ఎప్పటికప్పుడు మార్పులు వస్తూ ఉంటాయి. మార్పులు చేసి ఏం చేస్తూ ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ని మనం చేంజ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీనికి సంబంధించింది. ఫైనల్గా ఇంకొక ఫైనల్గా మనకి ఏంటంటే మన నేషనల్ సెక్యూరిటీ. ఎందుకంటే నేషనల్ సెక్యూరిటీ ఇది మనకి ఏంటంటే జాతీయ భద్రత అంటున్నాం దాన్ని మనం. జాతీయ భద్రత గుర్తుంచుకోండి, మనకి జాతీయ భద్రత, నేషనల్ సెక్యూరిటీ, అన్ని రకాల భద్రత. జాతీయంగా అంటే ఆహార భద్రత, ఆరోగ్య భద్రత. చూడండి మనకి ఇక్కడ మనకి ఆహార భద్రత, తర్వాత ఆరోగ్య భద్రత, అర్థమవుతుందా మనకి? ఆరోగ్య భద్రత ఇవన్నమాట. దీని తర్వాత వల్ల మనకి ఏంటంటే దేశ భద్రత, దేశ భద్రత అంటే ఆహారాలు, మనకి ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉంటుంది కదా, దానివల్ల ఆహార భద్రత ఉంటుంది. ఆరోగ్య భద్రత హెల్త్ పాలసీస్ ఉంటాయి, హెల్త్ పాలసీస్ వల్ల. తర్వాత దేశ భద్రత అంటే సెక్యూరిటీ ద్వారా సైనికులను పెట్టి దేశానికి భద్రత అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీనికి సంబంధించింది. దీని తర్వాత ఇంకోటి మనకి ఇక్కడ ఏముందంటే ఫైనల్గా మనకి ఇక్కడ రాజ్యాంగ సవరణ అంటున్నాం ఇక్కడ మనం. ఇది మనకి రాజ్యాంగ సవరణ. ఈ రాజ్యాంగ సవరణ అనేది ఏ ఆర్టికల్ ప్రకారం జరుగుతుంది? 368 ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగ సవరణ జరుగుతుంది. ఈ సవరణ చేసే అధికారం కేవలం ఎవరికి ఉందంటే ఎక్కువగా పార్లమెంటుకు మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఎవరికి ఉంది మనకి? పార్లమెంటుకు మాత్రమే ఈ అధికారం అనేది ఉంది, వేరే వాళ్ళకి లేదు. అంటే రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు అనుకూలంగా, మనకు అనుకూలంగా. అంటే మౌలిక స్వరూపం అనేది మారకుండా మార్చుకోవాలి, ఇది చెప్తా ఉంది. మౌలిక స్వరూపము మారకుండా మార్చుకోవాలని చెప్తా ఉంది, దీనికి సంబంధించింది అనమాట. ఈ విధంగా ఈ అంశాలన్నీ మనం చూస్తూ ఉంటే రాజ్యాంగానికి రక్షణ అనేది చూస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఇంతకంటే ముందు జాతీయ భద్రత కానీ, ఇంతకంటే ముందు చదువుకున్నటువంటి అంశాలు మొత్తం కూడా మనం చూస్తున్నప్పుడు మనకి ఏమర్థమవుతుందంటే మన భారతదేశం యొక్క పార్లమెంటరీ పరిపాలన విధానానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంది. అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయంటే డైరెక్ట్ క్వశ్చన్స్ రావు, ఇండైరెక్ట్గా మన యొక్క నాలెడ్జ్ని టెస్ట్ చేసే విధంగా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రశ్నలన్నిటి కూడా ఇండైరెక్ట్గా అంటే అవుట్ ఆఫ్ సిలబస్లో నుంచి ప్రశ్నలు వచ్చినా కూడా మీరు చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం అనేది జరుగుతుంది.